హలో కనేకల్, నేను మీ పద్మ కోడలు కావ్య. అందరికీ వరమహాలక్ష్మి శుభాకాంక్షలు. బయటకు వచ్చాము రెడీ అయ్యి, అత్తంతో పోవాలా అంటాంది. అందరూ పసుపు కుంకానికి పిలిచింటే వెళ్ళానన్నమాట. చాలా బాగా అందరి ఇండ్లలోనూ ఆ వరమహాలక్ష్మి పండుగ చాలా బాగా జరిపినారు. వాళ్ళ కలశం కూర్చోపెట్టి పూజ చేసి లావణ్య వాళ్ళ ఇంటికి వెళ్ళింటనమాట. ఈవినింగ్ పిల్లల్ని ఇలా రెడీ చేసిన. మృదులకి ఇది చూడండి, పట్టు లంగా వేసింటే ఎంత బాగా వాళ్ళ నానమ్మ ప్రజెంట్ చేసింది అనమాట వరమహాలక్ష్మి పండుగకి. చాలా బాగుంది కదా. దానికి ఇష్టం ఇలా ఏమైనా రెడీ కావాలా అంటే. అదో అమ్మవారిని ఎంత బాగా కూర్చోబెట్టినారు చూడండి. రోజక్క అనేసి ఆ అక్క పూస్తుంటే అక్క నాకి నాకి అంటాంది. దానికి ఇష్టం పసుపు పూపించుకునేదానికి. పూపించుకుంటాంది హ్యాపీగా అంత, కాళ్ళకి చేతులకి అంతా. పాట పాడమంటే పాట పాడను నేను అంటాంది. ఒక్కొక్క ఇంట్లో ఒక్కొక్కలాగా లక్ష్మీదేవిని కూర్చోబెట్టారు. చాలా బాగా అలంకరించారు అమ్మని. ఆ మృదుల అయితే ఎంత బాగా పూజ చేసిందో, వాళ్ళు కూడా అలాగే ఇచ్చారు. ఎవరింటికి పోని నాకు పసుపు పూయండి అని అంటది పాప. వాళ్ళు పసుపు ఏమన్నా తీసుకొని వస్తున్నా ఫస్ట్ కాళ్ళు ఎత్తేస్తుంది అనమాట. వాళ్ళు ఇంకా చిన్న మహాలక్ష్మి వచ్చింది మా ఇంటికి, ఎంత ముద్దుగుంది అని వాళ్ళు హ్యాపీగా పూస్తారనమాట. నాకు చాలా సంతోషం అయింది పాపకు అలా పూసేదానికి. దీని తర్వాత గుడికి వెళ్తాం అనమాట. వాన వస్తాంది కాబట్టి అందరూ ఈడే ఉన్నాము. వాన తగ్గితే గుడికి వెళ్దామని. ఆ మృదులకు కూడా మళ్ళా మృదుల పసుపు ఇవ్వ అంటాంది. నేను లావణ్య ఫోటో దిగేసి వాన్లో నేను మా ఆయన గుడికి వచ్చేసాము. అమ్మవారిని లక్ష్మి అలంకారం చేశారు. చాలా బాగా ఉంది. చాలా చాలా బాగా కనిపిస్తుంది అమ్మవారు. ఎంత బాగా కనిపిస్తుంది చూడండి. మూడు రకాల హారతులు ఇచ్చారు. చాలా అమ్మవారు కళగా ఉంది. ఈ హారతి ఇచ్చే టైంలో చాలా బాగా కనిపించింది అమ్మవారు. హారతి పాట పాడుతున్నాం అందరూ. మూడు రకాలు ఆరతిలు అయిపోయిన తర్వాత అమ్మవారిని మళ్ళా ప్రాకారోత్సవం పిలుచుకోపోయినారు. చాలా బాగా జరిగింది ప్రాకారోత్సవం కూడా. ప్రాకారోత్సవం అయితులోనే మహామంగళారతి జరిగింది. మళ్ళా తీర్థ ప్రసాదాలు తీసుకొనేసి మళ్ళా వచ్చేసాం ఇంటికి. రోజు డే మాత్రం చాలా బాగా అయింది. హ్యాపీ హ్యాపీగా అనిపించింది నాకు. వరమహాలక్ష్మి పండుగ చాలా బాగా జరిగింది. చాలా ఖుషితో ఎండ్ అయింది ఈరోజు. చాలా హ్యాపీ అనిపించింది. Thank you for watching. ఇలాగే నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you, thank you. మరొక వీడియోతో ఇంకొక రోజు కలుద్దాం.
ಭಾಗ್ಯದ ಲಕ್ಷ್ಮೀ ಬಾರಮ್ಮ, ನಮ್ಮಮ್ಮ ನೀ ಸೌಭಾಗ್ಯದ ಲಕ್ಷ್ಮೀ ಬಾರಮ್ಮ. ಭಾಗ್ಯದ ಲಕ್ಷ್ಮೀ ಬಾರಮ್ಮ, ನಮ್ಮಮ್ಮ ನೀ ಸೌಭಾಗ್ಯದ ಲಕ್ಷ್ಮೀ ಬಾರಮ್ಮ. ಗೆಚ್ಚಿ ಕಾಲ್ಗಳ ಧ್ವನಿಯ ಮಾಡುತ್ತ, ಹೆಚ್ಚೆಯ ಮೇಲೊಂದು ಹೆಚ್ಚೆಯ ನಿಕ್ಕುತ್ತ, ಗೆಚ್ಚೆ ಕಾಲ್ಗಳ ಧ್ವನಿಯ ಮಾಡುತ್ತಾ, ಹೆಚ್ಚೆಯ ಮೇಲೊಂದು ಹೆಚ್ಚೆಯ ನಿಕ್ಕುತ್ತ, ಸಜ್ಜನ ಸಾಧು ಪೂಜೆಯ ವೇಳೆಗೆ ಮಚ್ಚೆಗೆಯೊಳಗಿನ ಬೆಣ್ಣೆಯಂತೆ. ಭಾಗ್ಯದ ಲಕ್ಷ್ಮೀ ಬಾರಮ್ಮ, ನಮ್ಮಮ್ಮ ನೀ ಸೌಭಾಗ್ಯದ ಲಕ್ಷ್ಮೀ ಬಾರಮ್ಮ.